జై భీమ్, జై భారత్,
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. గుండాల మదన్ కుమార్, వరంగల్ జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిని, కాకతీయ విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యునిగా పనిచేసినాను, తెలంగాణ ఉద్యమకారుని. మరి నేను జనగామ జిల్లా అశోక్ కుమార్ పాలకూరి అనే వ్యక్తి స్వతంత్రంగా ఇవాళ బరిలో ఉండడం, మరి 52 మంది స్వతంత్ర అభ్యర్థులు మొత్తం కలిపి 52 మంది ఉన్నారు. అందులో అశోక్ కుమార్ గారు చాలా ఉద్యమ నేపథ్యం ఉంది. మరి ఆనాడు నిరుద్యోగ యువకుల కోసం పోరాటం చేసి జైలు పాలయ్యిండు. గ్రూప్ 1 ఎగ్జామ్ కండక్ట్ చేసి పేపర్ లీక్ అయినప్పుడు జరిగే ఉద్యమాల్లో నిరుద్యోగుల పక్షాన నిలబడ్డాడు. మరి అదేవిధంగా ఆయనే అశోక అకాడమీ పేరుతోని గ్రూప్ 1, గ్రూప్ 2 పిల్లలకి ఉచితంగా చాలా తక్కువ ఒక్క రూపాయి ఖర్చు, ఒక్క రూపాయితోని కోచింగ్ సెంటర్లు వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ అందించడం, ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా ఇవాళ వారిని ఎమ్మెల్సీగా మేము మద్దతిస్తూ, సంపూర్ణ మద్దతిస్తూ మరి వాళ్ళ గెలుపు కోసం ఇవాళ బీఎస్పీ క్యాడర్ అంతా పనిచేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర అధ్యక్షులు నిన్న జూమ్ మీటింగ్ పెట్టి, ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టి ఈ నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలో ఉన్న అందరి నాయకుల, అంటే నియోజకవర్గ నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర కమిటీ సభ్యులు అందరి అభిప్రాయం తీసుకుంటే అందరూ కూడా యునానిమస్గా అశోక్ కుమార్ సార్ గారికి మద్దతు వచ్చింది. అందుకని రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్ గారి నిర్ణయం మేరకు వీళ్ళందరూ ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాత అశోక్ గారి గెలుపు కోసం మమ్మల్ని అందరినీ పనిచేయడం అని చెప్పడం జరిగింది.
ఎమ్మెల్సీ ఎంపిక కోసం ఓటరు జాబితాను కూడా, ఓటర్ లిస్టులను తయారు చేసి, ఓటర్లను ఎంపిక చేసి వాళ్లకు ఓటర్ లిస్టులు తెప్పించే తీరుగా కృషి చేసిన ఘనత బహుజన్ సమాజ్ పార్టీకి ఉన్నది. అదే సందర్భంగా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా ఎవరెవరైతే మా దగ్గర ఓటు నమోదు చేసుకున్నారో ఆ నమోదు చేసుకున్న ప్రతి ఒక్కరూ మీ దగ్గర బహుజన్ సమాజ్ పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెట్టినరా అని మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే సందర్భంగా మేము వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు మనము ఈ అశోక్ కుమార్ పాలకూరి గారికి మన మొదటి ప్రాధాన్యత ఓటును 18వ సీరియల్ నెంబర్ మీద వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించి బహుజనుల వాదాన్ని నిలబెట్టే ఒక మంచి నాయకుడిని ఎంపిక చేసుకునే తీరుగా మీరందరూ కూడా కృషి చేయాలని జనగామ జిల్లా ప్రజలందరికీ, ఓటర్ మహాశయులందరికీ, పట్టభద్రుల ఓటర్ మహాశయులందరికీ ప్రత్యేకంగా నేను విన్నవించుకుంటున్నాను.
ఉన్నటువంటి ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలలో, ఉప ఎన్నికలలో మన అశోక్ కుమార్ సారు పాలకూరి అనే వ్యక్తి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ స్వతంత్ర అభ్యర్థిగా ఒక బీసీ బిడ్డ అశోక్ కుమార్ గారు పోటీ చేస్తున్న సందర్భంలో బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి మద్దతు అశోక్ కుమార్ సార్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ అశోక్ కుమార్ సారు నిరుద్యోగులకు పాఠాలు చెప్పుకుంటూ ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దే అశోక్ కుమార్ గారు ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఉండి నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అశోక్ కుమార్ గారు. అలాంటి అశోక్ కుమార్ గారిని చట్టసభలలో పంపితే నిరుద్యోగుల గొంతుగా మిగులుతాడని, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు చట్టసభల్లో కృషి చేస్తాడని, ఈ విధంగా బహుజన్ సమాజ్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మేమందరం కలిసికట్టుగా పనిచేసి బహుజన్ సమాజ్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మేము వెనక్కి తగ్గకుండా అశోక్ కుమార్ సార్ గారిని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, అశోక్ కుమార్ గారి సీరియల్ నెంబర్ 18న 27న జరగబోయే అశోక్ కుమార్ సీరియల్ నెంబర్ 18 ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని పట్టభద్రులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, ఉద్యోగస్తులందరికీ కూడా తెలియజేస్తూ.